ఓకే, హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? 12 సంవత్సరాలుగా నేను ఏ ఇంట్లో అయితే ఉంటున్నానో, ఏ పాకాలు అయితే ఉంటున్నానో ఆ పాక హోమ్ టూర్ వీడియో అయితే ఈ రోజు నేను ఫుల్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అది అవుట్ సైడ్ ఇన్సైడ్ రెండు పోస్ట్ చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. అది ఒక పాక అనే బదులు అది ఒక పెద్ద స్వర్గం డాబా అనే చెప్పుకోవాలి. 12 సంవత్సరాలు మాకు దాంతో ఉన్న సంబంధం, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు. వచ్చేసరికి మనం వేసిన బేస్మెంట్ అనమాట. సో దీనికోసమే ఇప్పుడు మన పోరాటం మొత్తం. ఇదే మా అమ్మ మా నాన్న కల. ఇక్కడ మాది పెద్ద ఇల్లు ఉండేది ఇంతకుముందు. సో ఇప్పుడు మా నాన్నగారు లేరు, మా అమ్మగారు కట్టలేకపోయింది. ఇంకా మనం దీనికోసం పోరాడుతున్నాము. ఇది మా అమ్మ కల. దీని పక్కనే అది మన పాక. ఈరోజు మనం చేసేది దాన్నే హోమ్ టూరు. ఇది అవుట్ సైడ్, ఇన్ సైడ్ కూడా చూపిస్తే ఎలా ఉందనేది. ఇవ్వండి, బ్యాక్ సైడ్ కనిపించేది మన హౌస్. ఇప్పుడు వచ్చేలాకి మనం ఈ హౌస్ వచ్చేలాగే వీడియో చేస్తుంది. ఇది వచ్చేలాకి అవుట్ సైడ్ అనమాట. అవుట్ సైడ్ చుట్టూరు చూపిస్తాను అవుట్ సైడ్ ఎలా ఉంటుందని. తర్వాత అవుట్ సైడ్ అయిపోగానే ఇన్ సైడ్ కూడా చూపిస్తాను. సరే, ఫైనల్లీ మీకు అవుట్ సైడ్ మొత్తం చూపించాను. ఇప్పుడు ఇన్ సైడ్ చూపిస్తాను. ఈ ఫస్ట్ వెళ్ళే దారి నుంచి ఇంట్లోకి వెళ్ళే వరకు ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను. ఇది కొంచెం బాగా పల్లెటూరు కదా, విలేజ్. ఇక్కడ చెట్టు కింద మొత్తం కాకులు గీకులు సౌండ్ వస్తూ ఉంటుంది మీకు. అవన్నీ పట్టించుకోమాకండి, అదే మనకే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనమాట. ఫైనల్గా మీకు అవుట్ సైడ్ వచ్చేసరికి ఆ పాక చూపించా కదా, ఇది నా బ్యాక్ సైడ్లో ఉన్నదే. ఇదే మనం వేసిన బేస్మెంట్. దీనికోసమే మనం పోరాడుతుంది. ఇదే మా అమ్మ మా నాన్న కల. నాకు యూట్యూబ్ నుంచి ఎంత ఇన్కమ్ వచ్చినా, కొద్దిగా వచ్చినా సరే, ఎక్కువ వచ్చినా సరే, ఏదైనా సరే ఈ ఇంటి కోసం మాత్రమే ఖర్చు పెడతాను. మళ్ళీ మనం ఇంట్లోకి వెళ్ళే దారి. ఇక ఫైనల్లీ ఇంట్లోకి వెళ్ళే దారి ఇది. ఏదైనా కానీ అంటే వాష్ చేయాల్సిన బట్టలు వచ్చేసరికి మనం ఇక్కడ వేసుకుంటాను. ఇది బయట పంచలు ఇది మొత్తం ఒకసారి చూడండి. రీసెంట్గా ఒక 5 డేస్ బ్యాకే నేను ఈ టీవీ కొన్నాను. ఇది సోనీ. సోనీ అంటే ఒరిజినల్ కంపెనీ కాదు, ఇది కాపీ అనమాట. ఇది నాకు జస్ట్ 10,000 రూపాయలకి వచ్చింది. షాప్లో కాదు, వెళ్ళంపటే అమ్ముతాకు వస్తారు రాజస్థాన్ వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇది కూడా చూపిస్తా ఒకసారి మీకు. ఇది పంచ. ఇంకా మనం ఇంట్లోకి వెళ్తే ఇదనమాట లోపల. ఇక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది, ఇక్కడ ఒక టీవీ ఉంటుంది, ఇక్కడ ఒక టేబుల్ ఫ్యాన్ ఉంటుంది, ఒక బీరువా. ఇక్కడ వచ్చేసరికి మంచం ఉంటుంది. ఇక ఈ చుట్టూరు నుంచి మనం కొంచెం లెఫ్ట్ సైడ్ ఇలా తిరిగితే ఇదే కిచెన్ అనమాట. 12 సంవత్సరాలుగా మేము కాపురం చేస్తున్న హౌస్ ఇది. ఇన్సైడ్ ఇది వచ్చేసరికి కిచెన్ రూము. అది కనిపించేది దర్వాజా, అవుట్ సైడ్ దర్వాజా. ఇంక ఇదే అనమాట.
ఈ దర్వాజా పక్కన ఇదిగో లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఒక వాటర్ can ఉంటుంది. సరే ఫైనల్ ఇక మా బాబు మా పాప, వీడికి వచ్చేలేకే 11 ఇయర్స్, ఈమెకి వచ్చేలేకే 7 ఇయర్స్. స్కూల్కి వెళ్ళి కూడా వచ్చేసారు ఇద్దరు. సో ఇది అనమాట. ఇంకా వీళ్ళ కోసమే అరా హౌస్ కావాలా, కొత్త ఇల్లు. రియమ్మ పాప పేరు వచ్చేలేకే రియా, బాబు పేరు వచ్చేలేకే ఏమన్నా షన్ను. ఏంటంటే నాకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఒకటి ఉంది, దాని నుంచి కొంచెం చిన్న చిన్న ప్రమోషన్స్ వస్తాయి. అట్లా ప్రమోషన్స్ వచ్చినప్పుడు ఇట్లా బ్యాక్గ్రౌండ్ లైట్ వేసుకొని కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది, ఇట్లా ప్రమోట్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే 12 సంవత్సరాలుగా ఇదే ఇంట్లో ఉంటున్నాము. మాట ఈజీ మ్యాటర్ అనమాట. నేను మీకు ముందుగానే చెప్పాను, నా ప్రీవియస్ కొంచెం బ్యాక్ వీడియోస్ కూడా చూస్తే ఇంట్లో అన్నీ ఉన్నాయి. అంటే పిల్లలకు కావాల్సిన వాళ్ళ అవసరాలన్నీ తీరుస్తున్నాను, కానీ ఒక ఇల్లు మాత్రమే వాళ్ళకి ఏదైతే హౌస్ నీడ్ ఉందో హౌస్ మాత్రమే నేను కట్టలేకపోయానని చెప్పాను. సో దానికోసమే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అందుకే మా ఇంట్లో బీరువా ఉంటుంది, తర్వాత మళ్ళీ పిల్లల బట్టలు అవి ఉంటాయి కదా, తర్వాత టీవీ ఉంది వాళ్ళ కోసమే. అది కూడా ఎక్కువ అమౌంట్, ఇంకా టీవీ కొంచెం తక్కువ అమౌంటే. మా ఊర్లో రాజస్థాన్ వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర 10,000 రూపాయలు కట్టి తీసుకున్నాను. ఇంకా వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క అవసరం అయితే తీర్చగలుగుతున్నాను, కానీ ఆ ఒక్క హౌస్ మాత్రమే నేను చేయలేకపోయాను. అది మా అమ్మ మా నాన్న కల, ఇంట్లో పిల్లలకి చాలా నీడ్ కాబట్టి. సో దానికోసం ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. యూట్యూబ్ నుంచి నాకు ఎంత ఇన్కమ్ వచ్చినా సరే ఎవ్రీ వీడియో అప్డేట్ ఇస్తూ సో దాన్ని ఇంటి కోసమే ఖర్చు పెడతాను. చాలామంది అమ్మని చూపించు, మీ వైఫ్ని చూపించు, మీ ఇంట్లో వాళ్ళని కూడా చూపించు అని చెప్పి అంటున్నారు. నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ వీడియో అంటే కమింగ్ సూన్ అనమాట. అమ్మని చూపిస్తాను, మా మిస్సెస్ని చూపిస్తాను. ఇప్పుడైతే పిల్లల్ని కూడా చూపించేశాను, మా ఇల్లు కూడా చూపించేశాను, హోమ్ టూర్ అయిపోయింది. ఇంకా వచ్చే వీడియోలో మా అన్న గురించి చెప్తాను, మా మదర్ని కూడా చూపిస్తాను. వాళ్ళు కొంచెం కెమెరా ముందుకు రావడానికి వాళ్ళు భయపడుతున్నారు. అంటే భయం అంటే కొంచెం ఈ అట్మాస్ఫియర్లో పెరిగిన వాళ్ళు కొంచెం భయం ఉంటుంది. సో దాని గురించి ఇంకేం లేదు, అది కూడా నేను వచ్చే వచ్చే వీడియోలో వాళ్ళని కూడా నేను ముందు ముందు పరిచయం చేస్తాను. Thank you so much.